ఇప్పుడు కూడా పాకిస్తాన్ వాళ్ళు చెప్తుంటాడు, మేము కాశ్మీర్ మేమంతా దాన్ని యుద్ధం చేసైనా గెలుచుకుంటామని చెప్పని. ఒక విషయం మనం స్పష్టం చేయాల్సిన అందరం కూడా, ఈ జనరల్ మునీర్లు లేదా వాళ్ళ తాతలు ముత్తాతలు ఇంకెవరు దిగొచ్చినా కశ్మీరును భారతదేశం నుంచి వేరు చేయలేరు. Kashmir is integral part of India. Attock నుంచి కటక్ వరకు, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఈ సమస్త భారతదేశంలో ఉన్న హరిజన, గిరిజన, కార్మిక, కర్షక, పీడిత, తాడిత ప్రజానికం అంతా, irrespective caste, creed, sex, religion and region, India is one. మనదంతా ఒకే దేశం, మనందరం ఒకే ప్రజ అనే మాట మీద మనందరం నిలబడాలి. స్థానిక కారణాలతోనో, కులం పేరుతోనో, మతం పేరుతోనో, వర్గం పేరుతోనో తగువులు పెట్టుకోకూడదు. ఉంటాయి కొన్ని భాష, ఇది రాయలసీమ అంటాం, అది దాన్ని సర్కార్ అంటాం, లేదా దాన్ని తెలంగాణ అంటాం. వేషం భాష వేరైనా మనమంతా భారతీయులం. అలగ్ భాష అలగ్ వేష్ ఫిర్ భీ అప్నా దేశ్. వివిధత మే ఏకత భారత్ కా విశేషత, వివిధత మే ఏకత భారత్ కా విశేషత. మనం వేసుకునే దుస్తులు వేరు కావచ్చు, కొంతమంది మనం కొన్ని పద్ధతులు వేరు కావచ్చు, మన భాషలు కొన్ని వేరు కావచ్చు. దేశంలో అనేక భాషలు ఉన్నాయి. మన సాంప్రదాయాలు వేరు కావచ్చు, మతాలు వేరు కావచ్చు, కానీ అంతిమంగా మనందరం భారతీయులమే అనే విషయాన్ని మనందరం గుర్తుపెట్టుకొని నిజమైన భారతీయులాగా వ్యవహరించాలి. చిన్న చిన్న తగువులు పెద్ద సమాజంలో చీలికలు రాకూడదు. ఇంటిలో, కుటుంబంలో, వీధిలో, గ్రామంలో, జిల్లాలో, రాష్ట్రంలో, దేశంలో అందరం ఐకమత్యంగా ఉండాలి. ఐకమత్యం నేటి అవసరము. సర్దార్ పటేల్ గారు నొక్కి వక్కాణించిన యొక్క యూనిటీ ఇవాళ దేశంలో అనేక చోట్ల యూనిటీ రన్లు నిన్న ఇవాళ 5-6 రోజుల పాటు నిర్వహిస్తున్నారు కాలేజీలు, యూనివర్సిటీలు, అనేక ప్రభుత్వాలు కూడా. నిన్న కూడా నేను హైదరాబాద్లో యూనిటీ రన్ కార్యక్రమం ముగింపులో పాల్గొని సర్దార్ పటేల్ గారికి శ్రద్ధాంజలి ఘటించాను నేను. ఇది మన అవసరం. ఎందుకంటే జనానికి, కొత్తదనానికి, విషయం తెలియని వాళ్ళకి, చరిత్ర గురించి పూర్తిగా అవగాహన లేని వాళ్ళకి, లేకపోతే కొంతమంది తప్పుడు రాతలతో ప్రభావితమైన వాళ్ళకి మన విషయం తెలియజెప్పాల్సి ఉంది. మన దేశం ఒకటే, వేషం భాష వేరైనప్పటికీ కూడా, కులాలు మతాలు వేరైనప్పటికీ కూడా దేశం ఒకటే, భారతీయులం మనం అనే విషయాన్ని మనందరం గుర్తుపెట్టుకొని మన జీవితంలో అలా భారతీయులుగా నడవడం ఏదైతుందో అది మనం సర్దార్ పటేల్ గారికి అర్పించే నిజమైన నివాళి. స్వాతంత్రోద్యమ సమయంలో వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు, అనేక మంది. ఆ ప్రాణాలు కోల్పోయిన వాళ్ళ పట్ల కూడా మనం నిజంగా శ్రద్ధాంజలి అర్పించాలంటే మనం భారతీయులుగా ఉండడమే మన యొక్క చేయాల్సిన కర్తవ్యం అని చెప్పని ముఖ్యంగా యువత కాబట్టి మీ అందరూ కూడా మనం చేస్తూ ఉన్నాం. అందుకని దయచేసి అందరూ కూడా ఈ విషయాన్ని గుర్తించి మిగతా మిత్రులకు కూడా చెప్పి అందరూ కూడా కలిసి ఒకటిగా ఉండేదానికోసం కూడా ప్రయత్నం చేయాలి. సర్దార్ పటేల్ గారు రక్తం చిందించలే, కానీ హైదరాబాద్ నిజాం సంస్థానాన్ని భారతదేశంలో కలిపాడు. రక్తం చిందించకుండా, అది గొప్పతనం.